Design another outfit. So ఈ ఫ్యాబ్రిక్ డ్రెస్ మెటీరియల్ వచ్చిన టాప్ ఫ్యాబ్రిక్ అండ్ ఈ క్లాత్ ఏమో నేను ఒక శారీతో ఫస్ట్ చున్నీ చేసుకొని తర్వాత మిగిలిన క్లాత్తో టాప్ చేసుకున్నా, ఇంకా కూడా మిగిలింది. సో దాంతో నేను ఇట్లా పైన చూపిస్తున్నా కదా, ఈ మోడల్లో డ్రెస్ డిజైన్ చేసుకుందాము, ఆ బార్డర్ ఈ బ్లాక్ కలర్ క్లాత్కి అటాచ్ చేసి అని చెప్పి. ఎందుకంటే black and maroon is a evergreen combination కదా, రెండు మంచిగా సెట్ అవుతాయి అనిపించింది నాకు చూడంగానే. సో ఆ బార్డర్ కూడా నాకు వేస్ట్ చేయడం ఇష్టం లేదు. ఆ బార్డర్లో వచ్చిన పికాక్స్ ఈ బ్లాక్ పైన మంచిగా ఎలివేట్ అయితే అనిపించింది నాకు. సో వాటితో ఇట్లా డిజైన్ చేద్దామని నేనైతే స్టార్ట్ చేసిన. ఎప్పుడైతే మనము ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలనుకుంటామో అప్పుడే మిస్టేక్ అవుతుంది. నేనైతే రిటర్న్లో అటాచ్ చేసిన, మళ్ళీ విప్పి మళ్ళీ స్టార్ట్ చేసిన. చూడండి అసలు బ్లాక్ పైన మెరూన్ ఎంత మంచిగా ఉందో. మధ్యలో మా చెల్లెమ్మ వచ్చి నాకు ప్రాజెక్ట్ వర్క్ ఉంది డయాగ్రామ్ వేసి అంటే సరేలే తొందర తొందర వేసి చేసి స్టార్ట్ చేద్దాం అనుకుంటే
పాప దానిపైనే కూర్చుంటా అని ఏడుస్తుంది. పార్ట్ టూ కోసం వెయిట్ చేయకండి, because outfit నేను అనుకున్నట్టు రాలేదు, ఫ్లేర్ తక్కువ ఉండడం వల్ల. See in the next video.